ఈ మోరీ అయినాక భూమి కట్టా చెప్పు ఇక, మోరీ అటు ఉన్నది, భూమి కట్టా. నువ్వు కబ్జా చేస్తాను, నువ్వు కబ్జా చేస్తావా? ఎవరు చెప్తారు? నువ్వు చంపుతావా అందరినీ? నువ్వు చంపుతావా? ఇప్పటికి పెట్టింది నువ్వు చంపుతావా? ఇంతమంది భూమి అందరి.
సంపినాక
సరే పో, నువ్వు తప్పు, నువ్వు తప్పు. అరే ఇది అంత కబ్జా, ఎంత దౌర్జన్యం చూడు వీళ్ళది. ప్రభుత్వ భూమి కూడా కబ్జా చేస్తారు వీళ్ళు. ఉన్నదాన్ని గుండుకొని చేతకాక ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తారు. గుడి భూమిని కూడా కబ్జా చేస్తారు వీళ్ళు. ఇంతగా కనబడతలేదు ఈడ. మోరేడు ఉన్నది, భూమి ఏడు ఉన్నది, ఇది కూడా వాళ్ళని పెట్టుకొని తీసుకుంటారు. గుడి భూమి ఊరంతా కూడా బతుకమ్మ ఆడే జాగా సార్ ఇది. బతుకమ్మ ఆడే జాగా కబ్జా చేస్తారు వీళ్ళంతా. ఇది ఏడు ఏమైనా కానీ ఎక్కడికైనా పోతాం కానీ ఎవరికి ఇచ్చేయలేదు. ఇది ఊరి మీది జాగ ఇది.
అయితే ఈ భూమి బతుకమ్మకు మా బాబాయిలు, మా బాబుతోటి ఇద్దరు అన్నదమ్ములు, ముగ్గురు వాళ్ళు. పెద్ద బసవయ్య భూమి, చిన్న బసవయ్య మా మేనమామ. ఇది ఊరికి సంబంధించిన ప్రకటనకు బతుకమ్మకు మనకు జాగా ఇవ్వాలరా, ఈ జాగ ఉన్నది అన్నాడు. అందువల్ల మా మామ ఏం చేసిండు, దీన్ని బతుకమ్మకు ఊరుకు సమర్థం మీద అందరికీ ప్రకటన ఇచ్చిండు. ఇచ్చిండు కాబట్టి మాకు ఎలాంటి సంబంధం లేదని మేము దీన్ని ఎలాంటి ఉద్దేశంగా మేము ఎన్నుకుంటలేము. మా బాబాయ్, మా బాపు, మా చిన్న బాబాయ్ ఏం అలాంటి సంబంధంగా ఉద్ధరించుకుంటలేరు. ఇది 112 సర్వే నంబర్లు. ఇది తొవ్వ గురించి మాకు మా ఇంటి సంబంధంగా 112 సర్వే నంబర్ 2 ఎకరాల 90 సెంట్ల మీద పట్టా ఉన్నది. అందుకు దీనికి సర్వేగా మాకు దాని మీదకి సర్వేగా ఇది తొవ్వ. అప్పుడు మాకు భూమికి ఇది అందువలన ఇది మా భూమి ఉన్నది కాబట్టి మాకు ఇది ఇప్పుడు కొంచెం మాకు వస్తువు లేదు, కానీ మేము అందరికీ ప్రభుత్వానికి మాకు ఊళ్ళోకి సంబంధించిన దానికి మేము అప్పుడు ఇచ్చినాం. దాన్ని మేము ఇలాంటి దానికి మా నాన్న అడుగుతలేడు, మా బాబాయ్ అడుగుతలేడు, మేము మా వాళ్ళ కొడుకుల మేము ఏం అడుగుతలేదు. మాకు ఈ దీని గురించి మాకు ఎలాంటిది అభ్యంతరం లేదు.
ఇప్పుడు నువ్వు చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
ఇది మా బాబాయి కావాలని అంటాడు కాబట్టి మేము ఊరికి సంబంధించిన అంటే మేము సంపత్ గాజనమైన ఐలయ్య కొడుకు, నేను పెద్ద కొడుకుని, పెద్ద బసవయ్య మనమని.
గత 30 సంవత్సరాలు ఉంది లెంకల మల్ల ఇక్కడ ఉంటే ఏం చేస్తుంటే 4 గుంటల భూమి ఉంది దీని నుంచి ఆడికి. అయితే గుడికి ఇచ్చిండు కొంచెం ఇవ్వన వల్ల. ప్రస్తుతానికి ఇది మనం వాడుకొని పని చేస్తుంది కాబట్టి ఇక్కడ ఏం లేదు కాబట్టి రోడ్డు ఉంది అంత సైడ్ లా కాబట్టి తీసుకొని మేము వాడుకుంటారు. 30 సంవత్సరాలు ఒక జాగా వాళ్ళది లెంకల మల్ల దాని మీద
ఇల్లు కట్టుకుంటారు, సంసారం చేస్తారు ఇల్లు కట్టుకొని.
దానికి బతుకమ్మ అది మీది గుడి, గుడి తర్వాత బతుకమ్మ జాగా.
వాళ్ళకి ఎలాంటి ఆధారాలు లేవు భూమికి.
కాగితాలు ఏం లేవు భూమికి. అప్పుడు అట్టుగానే ఇచ్చారు, అట్టుగానే మేము వాడుకుంటాను. అదే
గ్రామ పెద్దలు అందరికీ తెలుసు ఈ విషయం.
కాగితాలు అంటే మనకు ఇచ్చిన కాగితాలు కూడా ఉన్నాయి.
బతుకమ్మ ఎన్ని సంవత్సరాల నుంచి ఆడతారమ్మా?
కొడుకు లెంకల మల్లయ్య కొడుకు 30 సంవత్సరాలు.
నుంచి ఆడతారు.
ఇక వాళ్ళ కొడుకు పెద్ద ఆయన, బిడ్డలు చిన్న కొడుకు ఉన్నాడు. ఇంకా జాగా ఇది వీళ్ళ తండ్రి ఇచ్చిన జాగా ఇది. మాకు ప్రస్తుతానికి మాకు బతుకమ్మకి అయితే మీడియా వాళ్ళైనా గవర్నమెంట్ అయినా కౌన్సిలర్ అయినా ఎవరైనా కానీ దీన్ని మాత్రం మాకు గవర్నమెంట్ జాగా కింద మాకు బతుకమ్మకు వర్తించేటట్టు చేయాలి.
ఇప్పుడు దీన్ని ఎవరు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తారు?
రాజయ్య, రాజయ్య, వాళ్ళ భార్య,
వాళ్ళ కొడుకు, అందరూ.
వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళు అత్తలేరు కబ్జా చేసి రాజయ్య, వాళ్ళ భార్య, వాళ్ళ ఇద్దరు కొడుకులు వాళ్ళే.
మున్సిపాలిటీ 13వ వార్డులో గాంధీనగర్ సంబంధించిన ఈ హనుమాన్ల గుడికి సంబంధించిన భూమి విషయంలో దాదాపు ఇది 4 గుంటల భూమి. ఇక్కడ బస్తీ ప్రజలందరూ ఒకటే చెప్తారు, అది లెంకల మల్లయ్య సంబంధించిన భూమి. అది 4 గుంటల భూమిలోకి వెళ్ళి గత 30 సంవత్సరాల క్రితము హనుమాన్ల గుడికి ఇవ్వడం జరిగింది. హనుమాన్ల గుడిను ఇక్కడ విఎస్ఎస్ బిల్డింగు 2 గుంటలలో కట్టిర్రు. మిగతా 2 గుంటలల్లో బతుకమ్మ కోసం ప్రజలు దాదాపు 30-40 ఏళ్ళ నుంచి ఇక్కడ బతుకమ్మ ఆడుకుంటారు. ఇది ఇప్పుడు వాళ్ళు గాజనం రాయొచ్చి ఇది మాదే భూమి అంటారు కాబట్టి వాళ్ళు స్వచ్ఛందంగా ఊరు అందరి కోసం కాబట్టి దీంట్లో వచ్చి డిస్టర్బ్ చేయకుంటే వాళ్ళకే మంచిది అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇలా ప్రజలకు సంబంధించిన లొల్లిలు వచ్చి వాళ్ళు లొల్లి పెట్టుకొని సాధించేది ఏం లేదు. వాళ్ళు స్వచ్ఛందంగా దీన్ని వదలాలి. ఇక వదలకపోతే మాత్రం ఊరందరూ ఒకటే ఆ భూమి తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి వాళ్ళు కూడా ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ విషయాన్ని ఇంతటితో ఆగకపోతే జిల్లా కలెక్టర్ గారికి గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయి, మా గౌరవ మినిస్టర్ గారి దృష్టి కూడా తీసుకుపోయి ప్రజలకు ఈ బతుకమ్మ ప్లేస్ వచ్చే విధంగా నేను ముందుండి పోరాడతానని చెప్పేసి ప్రజల మధ్యలో అందరికీ మాట ఇస్తాను.